భయాన్నిజయించేందుకు సాక్షాత్తూ శ్రీకృష్ణుడే చూపిన మార్గం ఇది తెలిస్తే జీవితమే మారిపోతుంది. ఒకరోజు శ్రీకృష్ణుడు, సుదాముడు, బలరాముడు గురుకులంలో చదువుకుంటున్నారు. సాయంత్రం వేళ వారు ముగ్గురూ సమీపంలోని దట్టమైన అడవిలోకి వెళ్లారు. మాట్లాడుకుంటూ అడవిలోకి చాలా దూరం వెళ్లిన వారు గురుకులం వైపు తిరిగి వెళ్లే దారి దొరకలేదు. రాత్రి అయింది. దట్టమైన చెట్ల కారణంగా చంద్రకాంతి కూడా కనిపించలేదు. దాంతో వారు అడవిలోనే ఆ రాత్రి గడపాలని నిర్ణయించుకున్నారు. అడవి జంతువుల నుండి తమను తాము రక్షించుకోవడానికి మిగిలిన ఇద్దరు నిద్రపోతున్నప్పుడు వారిలో ఒకరు కాపలాగా ఉండాలని నిర్ణయించుకున్నారు. మొదట సుదాముడు, తరువాత బలరాముడు, చివరకు శ్రీకృష్ణుడు కాపలా ఉంటారు. సుదాముడు బలరాముడి భయం. బలరాముడు శ్రీకృష్ణుడు గాఢ నిద్రలో ఉండగా సుదాముడు కాపలా కాస్తున్నాడు. కొద్దిసేపటి తర్వాత పెద్ద శబ్దం వినిపించింది. సుదాముడు తన వైపు దూసుకు వస్తున్న నల్లని భయంకరమైన పెద్ద ఆకారాన్ని చూశాడు. అతను భయంతో వణుకుతున్నాడు. అతని భయం పెరిగే కొద్దీ ఆ పెద్ద ఆకారపు పరిమాణం కూడా పెరిగింది. దాని శబ్దం కూడా పెరిగింది. సుదాముడు బలరామా అని అరిచాడు. మూర్ఛపోయాడు. సుదాముడు మూర్ఛపోయిన వెంటనే ఆ రాక్షస రూపం అదృశ్యమైంది. సుదాముడి గొంతు విని బలరాముడు మేల్కొన్నాడు. తన వంతు వచ్చింది అని భావించి కాపలా కాస్తున్నాడు. కొంత సమయం తరువాత పర్వతం లాంటి శరీరం కలిగిన ఒక రాక్షసుడు భయంకరమైన శబ్దంతో తన వైపు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఈ రాక్షసుడు తమ ముగ్గురిని మింగేస్తాడేమోనని భయంతో వణుకుతున్నాడు. బలరాముడు భయపడే కొద్దీ ఆ రాక్షస రూపం పరిమాణం, దాని శబ్దం పెరగడం మొదలుపెట్టాయి. కృష్ణ అని అరుస్తూ బలరాముడు మూర్ఛపోయాడు. దాంతో రాక్షస రూపం కూడా అదృశ్యమైంది. శ్రీకృష్ణుడి జ్ఞానపాఠం. శ్రీకృష్ణుడు మేల్కొని కాపలా కాసుకోవడం ప్రారంభించాడు. కొద్దిసేపటి తర్వాత ఒక పెద్ద వ్యక్తి పెద్ద శబ్దంతో తన వైపు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఎవరు నువ్వు? నీకు ఏమి కావాలి? ఎందుకు ఇలా అరుస్తున్నావు? శ్రీకృష్ణుడు బెదిరింపు ధోరణిలో అడిగాడు. కృష్ణుడు ప్రశ్నించడం కొనసాగించడంతో ఆ వ్యక్తి పరిమాణం తగ్గడం మొదలుపెట్టింది. దాని శబ్దం కూడా తగ్గి ఆగిపోయింది. ఆ వ్యక్తి చిన్న బొమ్మలా మారిపోయాడు. మాయ చేసిన శ్రీకృష్ణుడు దానిని తీసుకుని తన జేబులో పెట్టుకున్నాడు. సుదాముడు, బలరాముడు ఉదయం నిద్రలేచి రాత్రి జరిగిన విషయాన్ని శ్రీకృష్ణుడికి చెప్పారు. ఇదేనా నువ్వు చూసిన రూపం అని కృష్ణుడు బొమ్మను చూపిస్తూ అడిగాడు. ఆ రూపం మాకు ఎందుకు అంత పెద్దదిగా పెరిగింది? ఆ రూపం నీ ముందు ఎలా చిన్నగా మారి బొమ్మగా మారింది అని బలరాముడు ప్రశ్నించాడు. మనం ఒక వస్తువు లేదా చర్యకు భయపడినప్పుడు మన భయం పెరుగుతుంది. అందువల్ల ఆ భయం భౌతిక వస్తువుగా కనిపిస్తుంది.
కానీ అది ఏమిటో, మనం ఎందుకు భయపడాలి అని పరిశీలించినప్పుడు, అది ఏమిటి అని మనల్ని మనం ప్రశ్నించుకున్నప్పుడు మన భయం తగ్గుతుంది అని శ్రీకృష్ణుడు వివరించాడు. ఈ కథలోని పెద్ద విషయం భయం. నేను ఎందుకు భయపడుతున్నానో తెలియకుండానే భయపడుతున్నప్పుడు ఆ వ్యక్తి పెద్దవాడై బెదిరింపుగా మారతాడు. నేను ఎందుకు భయపడుతున్నానో విశ్లేషించినప్పుడు భయం మాయమవుతుంది. ఇది మనం గుర్తుంచుకోవాలి. భయం అనేది మనసుకు సంబంధించిన విషయం. ఆ భయాన్ని రాక్షసుడిగా లేదా బొమ్మగా మార్చడం మన చేతుల్లోనే ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.